దేశంలోనే అత్యంత ఎక్కువగా నేర చరిత్ర ఉన్నటువంటి మంత్రివర్గాలలో చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గమే నంబర్ వన్ ప్లేస్లో నిలిచింది. ఇరవై ఏడు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాలు కేంద్ర ప్రభుత్వంతో కలుపుకొని ఈ మొత్తం అందరికంటే చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలోని మంత్రుల మీద ఎక్కువ కేసులు ఉన్నట్లు. మొత్తం చంద్రబాబు గారి మంత్రివర్గంలో తొంభై ఆరు శాతం మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. దేశంలో ఈ మంత్రివర్గమే నంబర్ వన్ ప్లేస్లో నిలిచినట్లు Association for Democratic Reforms and National Election Watch వీళ్ళిద్దరూ సంయుక్తంగా విడుదల చేసినటువంటి ఒక నివేదికలో ఈ వివరాలు వెల్లడించారు. చంద్రబాబు నాయుడు గారి మీద పంతొమ్మిది క్రిమినల్ కేసులు ఉంటే లోకేష్ గారి మీద పదిహేడు క్రిమినల్ కేసులు ఉన్నాయి. అండ్ తొంభై ఆరు శాతం మంత్రుల మీద నేర చరిత్ర ఉన్నట్లు కేసులు ఫైల్ అయి ఉన్నాయి. అండ్ అదే సమయంలో దేశంలో అధికారంలో ఉన్నటువంటి, అంటే అధికార పార్టీలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల్లో టాప్ టెన్ ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళ లిస్టు కూడా వీళ్ళు రిలీజ్ చేశారు. అధికార ప్రజాప్రతినిధులు వాళ్ళలో టాప్ టెన్ లిస్ట్లో ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి నలుగురు ఉన్నారు. నంబర్ వన్ ప్లేస్లో ఏమో మొత్తం దేశంలోనే టీడీపీకి చెందినటువంటి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఐదు వేల ఏడు వందల ఐదు కోట్లతో ఆ సార్ టాప్ ప్లేసు, తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో సీఎం సార్ చంద్రబాబు నాయుడు గారు థర్డ్ ప్లేసు, ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లతో మంత్రి నారాయణ గారు ఫోర్త్ ప్లేసు, ఐదు వందల నలభై రెండు కోట్లతో మంత్రి నారా లోకేష్ గారు సెవెంత్ ప్లేస్. సో వీళ్ళు టాప్ టెన్లో ఫో నాలుగు ప్లేసులు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఉన్నాయి. అధికారంలో ఉన్నటువంటి టాప్ టెన్ ప్రజాప్రతినిధులు ఎక్కువ డబ్బులు ఉన్నవాళ్ళు, ఎక్కువ డబ్బులున్న టాప్ టెన్ ప్రజాప్రతినిధుల్లో టాప్ కోట ఆంధ్రప్రదేశే. ఎక్కువ కేసులు ఉన్నటువంటి మంత్రివర్గంలో అందులో కూడా ఆంధ్రప్రదేశ్ టాప్ ప్లేసే. అన్నిట్లోనూ మొత్తం మీదే ఇటు అప్పులనే కాకుండా డబ్బులున్నోళ్ళనే కాకుండా వ్యక్తిగతంగా కేసులున్నోళ్ళు అన్నిట్లోనూ మొత్తం మీద అయితే ఆంధ్రప్రదేశ్ టాప్ లేపుతూ ఉందప్ప.